సోదరులారా, ఈరోజు మన పాఠం హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 11 నుండి 19వ వచనం వరకు. జాగ్రత్తగా వినండి. ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రము ఇయ్యబడింది గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమములో చేరినవాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావలసిన అవసరమేమిటి? 12వ వచనం. యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడుతుంది. శ్రోతలు గ్రహించండి, లేవీయ యాజకత్వంలో సంపూర్ణ సిద్ధి లేదు. అహరోను క్రమం శాశ్వతమైనది కాదు. లేవీయ క్రమం ధర్మశాస్త్ర సంబంధమైనది. అందుకే మెల్కీసెదెకు క్రమానికి చెందిన యాజకుడు అవసరమని పేర్కొనబడింది. ధర్మశాస్త్రమంతా యాజక వ్యవస్థపై ఆధారపడి ఉంది. ధర్మశాస్త్రం, యాజక ధర్మం ఈ రెండు పరస్పర సమాశ్రితమైనవి. యాజక ధర్మం మార్చాలంటే ధర్మశాస్త్రమునకు మించిన కృప కావాలి. యాజక ధర్మం యేసుక్రీస్తునందలి కృప వల్ల మారింది. యేసుక్రీస్తు లేవి గోత్రికుడు కాడు, యూదా గోత్రికుడు. యేసు అహరోను క్రమానికి చెందినవాడు కాడు, మెల్కీసెదెకు క్రమానికి చెందినవాడు. 13, 14 వచనాలు. ఎవని గూర్చి ఈ సంగతులు చెప్పబడ్డాయో ఆయన వేరొక గోత్రములో పుట్టాడు. ఆ గోత్రములోని వాడు ఎవడూ బలిపీఠమునొద్ద పరిచర్య చేయలేదు. మన ప్రభువు యూదా సంతానమందు జన్మించాడు అనడం స్పష్టమే. ఆ గోత్ర విషయములో యాజకులను గూర్చి మోషే ఏమీ చెప్పలేదు. యేసు ప్రభువు దావీదు కుమారుడని వంశావళిలో పేర్కొనబడ్డాడు. అది యూదా గోత్రం. యెష్షయి వేరు. యేసు నీతి సూర్యుడై ఉదయించాడు. నక్షత్రం యాకోబులో ఉదయించింది. యెహోవా మహిమ వెలుగు ప్రకాశించింది. యేసే అరుణోదయ దర్శనం. 15 నుండి 17 వచనం వరకు. శరీరానుసారముగా నెరవేర్చబడే ఆజ్ఞగల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకు ఉన్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలినవాడైన వేరొక యాజకుడు వచ్చాడు. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమై ఉన్నది. ఏలయనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడవై ఉన్నావు అని ఆయన విషయమై సాక్ష్యము చెప్పబడింది. శ్రోతలు వింటున్నారా? పాత యాజకత్వం, దాని తాలూకు ధర్మశాస్త్రం అంతా మార్చబడింది. ఎందుకనగా ఈ కొత్త యాజకుడు లేవిగోత్రికుడు కాడు, యూదాగోత్రికుడు. ఈయన యాజకత్వం పాత క్రమం కాదు, ఇది కొత్తది. పాతదానికంటే ఇది ఉన్నతమైనది, ఆధ్యాత్మికమైనది. 110వ కీర్తనలోని మెల్కీసెదెకు సంకేతం ప్రవచనాత్మకమైనది. 18, 19 వచనాలు.
ధర్మశాస్త్రము దేనికినీ సంపూర్ణ సిద్ధి కలుగచేయలేదు గనుక ముందు ఇయ్యబడిన ఆజ్ఞ బలహీనమైనందున, నిష్ప్రయోజనమైనందున అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడింది. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుతున్నాము. ధర్మశాస్త్రోక్తమైన యాజకత్వానికి నివారణ, క్రీస్తునందు అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ. ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయిందో దాన్ని యేసు ప్రభువు చేశాడు. ధర్మశాస్త్రము విధించిన క్రియలను మించిన నీతి క్రీస్తునందు మనకు లభించింది. యేసుక్రీస్తు యాజకత్వం శాశ్వతం, సంపూర్ణం, సమగ్రం. దేవుని వాగ్దానం, దేవుని ప్రమాణం ఈ యాజకత్వానికి ఇదే ఆధారం. యేసు తరతరాల దేవుడు, యుగయుగాలకు ఆయనే యాజకుడు. గమనించాలి, యాజక ధర్మం, దాని ధర్మశాస్త్రం అంతా మారింది. యూదాగోత్రమందలి యేసుక్రీస్తు మనకు ప్రధాన యాజకుడు. ఇది కొత్త పునాది. పాత నిబంధన యాజకులను వారి వంశాన్ని బట్టి తీసుకున్నారు. వారు లేవీ అహరోను వంశీకులై ఉండాలి. అయితే క్రీస్తు యొక్క అంతము లేని జీవమును బట్టి దేవుడు ఆయనను నియమించాడు. పాత యాజక ధర్మం బలహీనమై పనికిమాలినదైపోయింది. పాత వ్యవస్థ అహరోను క్రమం, అది అసంపూర్ణమైనది. దేవునితో సంపూర్ణ సహవాసం దానివల్ల సిద్ధించలేదు. ఆ పాత వ్యవస్థ ప్రజలకు విమోచనాత్మకమైన సహవాసాన్ని ఇవ్వలేకపోయింది. పాత వ్యవస్థ గమ్యాన్ని, ఆదర్శాన్ని చేరలేకపోయింది. అందుచేత అందరికీ క్రీస్తు, ఆయన యాజకత్వం కావాలి, మరో మార్గం లేదు. యాజకత్వం మారింది, ధర్మశాస్త్రం మూగబోయింది. మనమిప్పుడు మోషే ధర్మశాస్త్రం క్రింద లేము. ధర్మశాస్త్రం అహరోను యాజకత్వానికి సంబంధించింది. అప్పటి వ్యవస్థలో జంతుబలులు అర్పించారు. యేసు ప్రభువు లేవిగోత్రికుడు కాడుగనుక ఆ క్రమంలో ఆయన ఇక్కడ యాజకుడు కాడు. అందుకే యేసుక్రీస్తు మెల్కీసెదెకు క్రమానికి చెందిన శాశ్వత యాజకుడు. 110వ కీర్తన ప్రవచనం ఇదే. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన పునరుత్థానుడు. ఆయన జీవం అనంతం, శాశ్వతం. మోషే ధర్మశాస్త్రం విరమించుకుంది, దాని కాలం తీరింది. అది మానవునికి సంపూర్ణతను ఇయ్యలేకపోయింది. మనం దేవుని వద్దకు క్రీస్తు ద్వారా మాత్రమే రాగలం. యేసుక్రీస్తు నిత్యయాజకుడు, పరిపూర్ణత గల యాజకుడు. ఈ మహాయాజకుడు మనలను రక్షించినవాడు. దేవుడు మనలను ఆదాములో నుండి తీసి క్రీస్తులో పెట్టాడు. 2 కొరింథీ 5వ అధ్యాయం 17వ వచనం, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించాయి, ఇదిగో క్రొత్తవి అయ్యాయి.
మనం ఆదామీయులము కాము, సజీవుడైన క్రీస్తుకు చెందినవారం. అహరోను యాజకత్వానికి మెల్కీసెదెకు యాజకత్వానికి ఉన్న తారతమ్యాన్ని గుర్తించాలి. ధర్మశాస్త్రం బలహీనపరుస్తుంది, కృపాశక్తి బలపరుస్తుంది. ఆజ్ఞ బాహిరమైనది, జీవం అంతర్గతమైనది. శరీరం తాత్కాలికం, దేవుని జీవం అనంతం. ఇది మారుతుంది గాని అది మారదు. ఇది బలహీనమైనది, నిష్ఫలమైనది. అది మనలను దేవుని సన్నిధికి చేరుస్తుంది. ఇది అసంపూర్ణం, అది గొప్ప నిరీక్షణ, సంపూర్ణం. ప్రియశ్రోత, నీ సంగతి, నీ సాధక బాధకాలు ఆయనకు బాగా తెలుసు. ఆయనకు తెలిసినంత నిన్ను గూర్చి నీకే తెలియదు. ఆయన రాజు, యాజకుడు. ఆయన కృపాసనము వద్దకు నిరీక్షణ కలిగి ప్రవేశిస్తాము. యెషయా గ్రంథం 32వ అధ్యాయం 17వ వచనం, నీతి వలన సమాధానం కలుగుతుంది. ఎడతెగని పరిపక్వత దిశగా మనం పరిపూర్ణులమవటానికి సాగిపోదాము. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 16వ వచనం మరోసారి గమనించండి. శరీరానుసారముగా నెరవేర్చబడే ఆజ్ఞగల ధర్మశాస్త్రమును బట్టి కాదు, నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి మెల్కీసెదెకును పోలినవాడైన వేరొక యాజకుడు వచ్చాడు. ధర్మశాస్త్రానికి శక్తి లేదు, ఆజ్ఞకు జీవం లేదు, శరీరానికి శాశ్వతత్వమూ లేదు. యేసుక్రీస్తు యాజకత్వం శాశ్వతమైనది. యేసుక్రీస్తు తాను మనకు ప్రధాన యాజకుడై మన నైతిక ఆధ్యాత్మిక శీలాన్ని బలపరచగలవాడు. ఆయన శక్తి విమోచనాత్మకమైనది, సానుభూతి గలవాడు. ఆయన మాత్రమే మనకు మహాప్రధాన యాజకుడు. ధర్మశాస్త్రపు ఆజ్ఞను బట్టి కాదు, ఆయనలో ఉన్న జీవశక్తిని బట్టి ఆ పదవిలో ఉన్నాడు. ఆజ్ఞ అనేది ధర్మశాస్త్రంలోనిది. యాజక నియామకం ధర్మశాస్త్రము యొక్క ఆజ్ఞను బట్టి జరుగుతుంది. అహరోను క్రమమే పాటించబడుతుంది. కాని యేసు ఈ లేవీ అహరోను క్రమమునకు చెందిన యాజకుడు కాడు. యేసు యొక్క యోగ్యత ఆయనలోని సజీవ శక్తి, ఆత్మశక్తి. ఆయన యొక్క మహాపరిశుద్ధత, అపార ప్రేమ, చెప్పశక్యము కాని ఆయన కనికరం, ఇవి ఆయన యోగ్యతలు. యేసు ప్రభు యాజకత్వం తాత్కాలికం కాదు, అది శాశ్వతమైన పరిచర్య. శరీరానుసారముగా నెరవేర్చబడే ఆజ్ఞ కాదిది, శరీరానుసారమైనది. ఏ తరానికి ఆ తరమే, మరో తరానికి యాజకుడు మరొకడు. కాని యేసుకున్న శక్తి నాశనము లేని జీవశక్తి. మెల్కీసెదెకు క్రమములో వచ్చిన నిత్య యాజకుడాయన. ఆయన నిరంతరము సజీవుడైన యాజకుడు.
పాపం బలమైనదైతే ఆయన రక్షణ అంతకంటే బలమైనది. ఆయన మానవులను సంపూర్ణముగా రక్షించగల సమర్థుడు. ఆయన జీవం సృజనాత్మకం, పునఃసృష్టి చేసే జీవం. ప్రధాన యాజకుడు తన శక్తి మనకిస్తాడు. విశ్వాసమందు ఆయనతో సమైక్యమైన వారికి ఆయన శక్తి సంక్రమిస్తుంది. ఆయనకు వేరై ఉండి మనము ఏమీ చేయలేము. మనలను బలపరిచే క్రీస్తునందు మనము సమస్తము చేయగలం. 19వ వచనం, ఆ ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగచేయలేదు గనుక ముందు ఇయ్యబడిన ఆజ్ఞ బలహీనమైనందున, నిష్ప్రయోజనమైనందున అది నివారణ చేయబడింది. దానివల్ల సంపూర్ణ సిద్ధి కలుగదు, అది కేవలం నిష్ప్రయోజనం. దానికి కాలదోషం పట్టింది. ధర్మశాస్త్రమంటే ఆచారాలకు బలి అర్పణలకు సంబంధించింది, నైతికమైన కట్టడలు కాదు. బల్యర్పణలకు చెందిన ఆచారాలు, కట్టుబాట్లు అవి కొత్త నిబంధన రావటంతో నిరర్ధకమైపోయాయి. ధర్మశాస్త్రమును నెరవేర్చిన ప్రభువు అందలి నైతిక ప్రమాణాలను మించి మన చేత చేయిస్తాడు. అయితే పండగలు, బల్యర్పణలు క్రీస్తు శిలువ మరణంతో రద్దయిపోయాయి. ధర్మశాస్త్రము యొక్క అశక్తతను గుర్తించండి. ధర్మశాస్త్రము బలహీనమైనది, అది సంపూర్ణతను కలిగించజాలదు. ధర్మశాస్త్రము అపరాధ భావనను మనస్సాక్షిలో రేపుతుంది, కాని ఆ చైతన్యమును పోగొట్టజాలదు. ధర్మశాస్త్రం నియమించిన బలులు మనిషి పాపి అని ధృవపరుస్తాయి. మానవునికి ప్రాయశ్చిత్తం అవసరమని కూడా ధర్మశాస్త్రం మనిషిని ఒప్పిస్తుంది. మనస్సాక్షిలోని అపరాధ భావన తాలూకు విషాదాన్ని ధర్మశాస్త్రం తుడిచివేయజాలదు. పాపక్షమాపణానుభూతి లేనందుచేత పాపి హృదయంలో శాశ్వతమైన శాంతి కలగదు. ఉపశాంతి తాత్కాలికమే. మానవునికి దేవునికి మధ్యవర్తి అవసరమని ధర్మశాస్త్రం వ్యక్తం చేస్తుంది. కాని అట్టి సదుపాయం ధర్మశాస్త్రం కల్పించజాలదు. యూదమతంలోని యాజకులు తాము పాపులము అని ఎరుగుదురు. తమ కొరకు తామే పాప పరిహార బలులు అర్పించవలసి ఉంది. వారు మనుషులే, చనిపోవలసిన వారే. అందరిలాగే తమకు మరణం తప్పదు. ధర్మశాస్త్రం మానవుని ఆదర్శమేదో చూపగలదుగాని ఆదర్శ సిద్ధిని సంతరించజాలదు. ధర్మశాస్త్రం పాపాన్ని ఖండిస్తుంది, నీతి మార్గంలో నడువు అంటుంది కాని నడిపించలేదు. మంచి చెయ్యాలని ఉన్నా అది చేయలేని స్థితిలో ఉన్న వ్యక్తి ధర్మశాస్త్రం చేత ఎట్టి సహాయము పొందజాలడు.
రోగ నిర్ధారణ చేయగలదు గాని ధర్మశాస్త్రం రోగాన్ని కుదర్చజాలదు, ఆత్మను రక్షించజాలదు, బలపరచజాలదు, పవిత్రీకరించజాలదు. రోమాపత్రిక 8వ అధ్యాయం 2వ వచనం, ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయిందో దానిని దేవుడు నెరవేర్చాడు. ధర్మశాస్త్రం మంచిదే గనుకే తాను చెయ్యజాలకపోయినా అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణను తన వెంట తెచ్చింది. దాని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుతున్నాము. ధర్మశాస్త్రం నిరీక్షణకు మార్గం ఏర్పరిచింది. మనలను క్రీస్తు యొద్దకు తేవడానికి ధర్మశాస్త్రము బాలశిక్షకుడు. ధర్మశాస్త్రము నర్సు లాంటిది. మనల్ని సిద్ధపరిచి పరమవైద్యుని దగ్గరికి పంపించింది. లేవీయ యాజకత్వంలో ప్రవచన రీతిగా రాబోయే క్రీస్తు సార్వత్రిక యాజకత్వాన్ని మనం చూడాలి. యాజకుడు బల్యర్పణ, బలిపీఠం, ప్రాయశ్చిత్తం ఇవన్నీ సంకేతాలై క్రీస్తునందలి నిజస్వరూపాన్ని స్ఫురణకు తెస్తాయి. ధర్మశాస్త్రయుగము గతించి సువార్త యుగంలోకి వచ్చి విశ్వాసులు ఛాయ కాదు నిజస్వరూపాన్ని తేటగా చూడగలరు. మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ధర్మశాస్త్రమంతటినీ నెరవేర్చినవాడు. ధర్మశాస్త్రానికి ఆయన విధేయుడయ్యాడు. దాన్ని కొట్టివేయటం కాదు, దాన్ని పూర్తిగా నెరవేర్చినవాడు యేసుక్రీస్తు. మానవులందరి పాపానికి ఆయనే ప్రాయశ్చిత్త బలి అయ్యాడు. పరలోకములో మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. మనకంటే ముందుగా ఆయన తెరదాటి పరలోకంలోకి వెళ్ళాడు. ఆయన వెంట మనమూ నిర్భయంగా వెళ్ళగలము. ఆయన స్థిరమైన పునాది, యుగయుగముల శిల. యేసే మన నిరీక్షణ కేంద్రం. ఈ శుభ నిరీక్షణ మనల్ను ఆయన వద్దకు తెస్తున్నది. యూదుల యాజకులు ప్రజలను దేవుని నుండి దూరంగానే ఉంచారు. అయితే ప్రజలను తన దగ్గరికి రమ్మంటున్నాడు యేసు ప్రభు. ఆయన వద్దకు వచ్చేవారిని ఆయన ఎంతమాత్రమూ తోసివెయ్యడు. పశ్చాత్తప్తుల పాపాలు ఆయన క్షమించగలడు, క్షమిస్తాడు. ప్రియశ్రోతలు, మెస్సియా యాజకత్వం మరే యాజకత్వం కంటే కూడా ఉన్నతమైనది. పాత వ్యవస్థలోని జంతుబలులు మరల మరల అర్పిస్తూ ఉండాలి. అవైనా తాత్కాలికమైన ఉపశాంతికే, సంపూర్ణ సిద్ధికి ఉద్దేశించినవి కానే కావు. క్రీస్తు బలి ఒకేసారి అర్పించబడింది. దాని ద్వారా శాశ్వతమైన పాపక్షమాపణ ప్రాప్తిస్తుంది. కొత్త నిబంధన ప్రకారం క్రీస్తు శాశ్వత యాజకత్వాన్ని పురస్కరించుకొని లేవీయ యాజకత్వం రద్దయిపోయింది. ధర్మశాస్త్రము ప్రజలను రక్షించడానికి ఉద్దేశించింది కాదు. మానవుల పాపాలను వేలిపెట్టి చూపుతుంది ధర్మశాస్త్రం. రోమాపత్రిక 3వ అధ్యాయం 20వ వచనం, అలాగే 5వ అధ్యాయం 20వ వచనం.
ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలుస్తుంది. అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము ప్రవేశించింది. ధర్మశాస్త్రమే లేకపోతే పాపము ఎంత ఘోరమైనదో తెలియదు. అదే సమయంలో ధర్మశాస్త్రం క్రీస్తు వైపు చూపుతుంది. మనము విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడునట్లు క్రీస్తు యొద్దకు మనలను నడిపించడానికి ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడైంది. అయితే విశ్వాసము వెల్లడి అయింది గనుక ఇక బాలశిక్షకుని క్రింద ఉండము. రక్షణ క్రీస్తు ద్వారా మాత్రమే కలుగుతుంది. మన పాపాలకు క్షమాపణ యేసుక్రీస్తు యొక్క బలి ద్వారానే సిద్ధించింది. మనిషి ఫోటోను చూచి ఆ మనిషి రూపురేఖలు గుర్తించగలం. అలాగే పాతకాలపు మోషే నిబంధన ఒక ఫోటో లాంటిది, ఛాయాచిత్రం. అయితే మెస్సియా నిబంధన కొత్తది. ఇది సజీవ నిజస్వరూపం. యేసుక్రీస్తు యొక్క నీడే పాత నిబంధన వ్యవస్థ. అపరాధ భావన గల మానవుడు నైవేద్యాలు బలులు అర్పించాడు. అయితే పాపరహితుడైన క్రీస్తు తానే పాప పరిహార బలి అయ్యాడు. ఇది కొత్త నిబంధన. క్రీస్తు నీ కొరకు నా కొరకు చనిపోయాడు. భౌతికమైన దేవాలయంలో దేవుణ్ణి ఆరాధించారు. అది పాతది. విశ్వాసి హృదయంలో క్రీస్తు ఉండి పరిపాలిస్తున్నాడు. ఇది కొత్త ఏర్పాటు. మరో మధ్యవర్తి లేకుండా దేవుడు క్రీస్తు ద్వారా నీ హృదయంలోకి నేరుగా ప్రవేశిస్తున్నాడు. పాత వ్యవస్థ మాదిరైతే కొత్తది వాస్తవం, తాత్కాలికం కాదు, ఇది వాస్తవం. పాతకాలపు వాగ్దానాలు పరిమితమైనవి. అయితే కొత్త విధానం ప్రకారం వాగ్దానాలు ఎన్నెన్నో. వాగ్దాన ఫలం క్రీస్తునందే మనకు ప్రాప్తిస్తుంది. క్రీస్తు బలి ఒకేసారి జరిగింది. అదే చిట్ట చివరిది, సంపూర్ణమైనది. దేవునితో ఎడతెగని సంబంధ సహవాసాలు మనకు కలుగుతాయి. ఇది కొత్త ఏర్పాటు. క్రీస్తు మరణం మానవుని జన్మ కర్మ పాపాలన్నిటికీ ప్రయోగించగలం. దేవుడు తన మహాప్రేమను బట్టి నీకోసమై జరిగించిన ఈ క్రీస్తు బలి అపూర్వమైనది. యేసుక్రీస్తే బలి, ఆయనే మనకు నిత్య యాజకుడు. దేవునికి స్తోత్రం. పాత నిబంధన విధిరూపకమైన ఆజ్ఞలన్నీ కలిగినది, అవన్నీ బాహిరమైనవి. కాని కొత్త ఏర్పాటు ప్రకారం నూతన హృదయమిచ్చి దేవుడు విశ్వాసి హృదయంలో ఉండి మన ఉద్దేశాలను కూడా పవిత్రపరుస్తాడు. దేవుడు మన ఉద్దేశాలను, క్రియలను కూడా ఏకంగా శుద్ధి చేస్తాడు. మనం దేవునికే లెక్క అప్పగించాలి, ధర్మశాస్త్రానికి కాదు.
వ్యక్తిగతంగా దేవునితో కలిసి జీవిస్తాము. ఈ కొత్త ఏర్పాటులో భయం కాదు, ప్రేమ ఉన్నది. దేవుని క్షమాపణను బట్టి మనకెంతో ధైర్యం. మనం నిబంధనను భంగం చేస్తామేమో అని భయపడనక్కర్లేదు. దేవుని క్షమాపణానుభూతి వల్ల మనము ధైర్యము, నిరీక్షణ వలని ఉత్సాహము కలిగి ఉంటాము. దేవుడు తన ఆత్మ ద్వారా మనలను పూర్తిగా శుద్ధీకరించాడు. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.